నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం ఎర్రవెల్లి ఎర్రవెల్లి తాండా భూ నిర్వాసితుల రిలే నిరాహార దీక్షలకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత సంఘీభావం తెలిపారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు పట్టించుకోకుండా రెండు గ్రామాలు మునిగిపోతున్నాయని, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయని ఆమె విమర్శించారు. కృష్ణానదిపై ప్రాజెక్టు కట్టకుండా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయని ఎమ్మెల్సీ కవిత తీవ్రంగా ఆక్షేపించారు. ఉమ్మడి రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తే వేల ఎకరాలకు నీళ్లు వచ్చేవని చెప్పారు. బీఆర్ఎస్లో పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలు పూర్తి చేయలేదని, అనవసరపు ముప్పు లేకుండా డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో ఎర్రవెల్లి గ్రామం పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉందని కవిత పేర్కొన్నారు. పక్కన గోకారం చెరువు ఆయకట్టు కంటే రెండు వేల ఎకరాలకు అదనంగా ఆయకట్టు ఉంటుందని, గోకారం చెరువును పటిష్టంగా పునరుద్ధరిస్తే ఎర్రవెల్లి తాండా ముంపు బారిన పడకుండా ఉంటాయని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదని గ్రామస్తులు ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికల్లో బహిష్కరణ చేశారని తెలిపారు. అయినా ప్రభుత్వం నాయకులు స్పందించకపోవడంపై మండిపడ్డారు. తెలంగాణ జాగృతి గ్రామాల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని, డిండి ప్రాజెక్టు ఆయకట్టు తగ్గకుండా ఉండేలా ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్తో ప్రభుత్వంతో మాట్లాడతామని ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు.
కానీ ఏ అధికారి కూడా మా దగ్గరకు వచ్చి ఈ రోజు వరకు స్పందించలేదన్న. ఎందుకు ఈ నిర్లక్ష్యం? పక్కనే గోకారం చెరువు ఉందన్న. ఆ చెరువు పెద్ద చేస్తే ఎనిమిది వందల ఎకరాలు, ఎనిమిది వందల ఎకరాలు ఎనిమిది వందల ఎకరాలు తీసుకొని పోతే మేము ఎట్లయినా బతకగలుగుతాము అని అక్కను కాలు ముక్కి అడుగుతున్నా. ఈరోజు కవితక్క వచ్చిందంటే మాకు కొండంత బలం వచ్చింది. ఈరోజు అక్క అసెంబ్లీలో మాట్లాడి మాకు ఆదుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
ఎత్తిపోతల పథకంలో ప్రత్యేకించి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో మరి ఎర్రవల్లి అనేటటువంటి గ్రామం, ఎర్రవల్లి తండా అనేటటువంటి తండా రెండు కూడా సంపూర్ణంగా మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. అంత భూమిని ముంచినా సరే ఆ పక్కనే ఉన్నటువంటి గోకారం చెరువులో ఆల్రెడీ సాగైతున్నటువంటి ఆయకట్టు కంటే కేవలం ఒక రెండు వేల ఎకరాలకు మాత్రమే అదనంగా ఆయకట్టు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అదే ఆయకట్టును ఉన్నటువంటి గోకారం చెరువును పటిష్టం చేసుకోవడం ద్వారా, మంచిగా చేసుకోవడం ద్వారా ఆయకట్టును సాధించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఆప్షన్ ని మరి ఏ ఒక్క ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా పట్టించుకోకుండా మరి రెండు గ్రామాలు మునిగిపోతుంటే చోద్యం చూస్తూ ఊరుకున్నారు. ఎట్టి పరిస్థితులలో మరి మా గ్రామాన్ని ఇచ్చేదే లేదని ఎర్రవల్లి తండా వాళ్ళు, ఎర్రవల్లి గ్రామస్తులు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను కూడా బహిష్కరించినారు. అయినా కూడా దారుణం ఏంటంటే ఏ ప్రభుత్వం స్పందించలేదు, ఏ నాయకుడు స్పందించలేదు. తెలంగాణ జాగృతి ఎర్రవల్లి గ్రామం పక్షాన్ని నిలబడుతుంది, ఎర్రవల్లి తండా పక్షాన్ని నిలబడుతుంది. డిండిలో చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఆయకట్టు తగ్గకుండా చేసేటటువంటి ఆల్టర్నేట్ ప్రపోజల్తో మేము ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతాం. ప్రభుత్వం సింపథెటిక్గా ఆలోచించాలి, ప్రజల పక్షాన్ని ఆలోచించాలి, ఎర్రవల్లి గ్రామాన్ని, ఎర్రవల్లి తండాను రక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.